వేడి వేడి ఫుడ్ వంకాయ కూర అండి ఈరోజు స్పెషల్. కనకమ్మ చికెన్లు ఆవకాయ వద్దు.
ఆవకాయనా? ఆవకాయ
ఏది ఆవకాయ చూపి, నచ్చితే వేసుకుంటా.
అదే దాని పేరేంటి?
ఉసిరికాయ వద్దు, ఉసిరికాయ.
మరి అదేంటి ప్లేట్ శబ్దం చేసింది ఏంటి?
వంకాయ కూర. మటన్లు చికెన్లు తినే రేంజ్ లేదండి, అందుకేనండి ఈరోజు వంకాయ కూర వండుకున్నామండి.
వాడు బడితిలా తయారవుతున్నాడని నేను వంకాయల కూరలు పెడుతున్నానండి. ఓకే.
నువ్వు అట్లా కాదు పెట్టింది, రేంజ్ లేదు మనకి, అందుకే నువ్వు అది పెడుతున్నావు.
ఓహో, గడ్డి అందరు ముందు నుంచి పెడతారు, నీకు వెనకాల నుంచి పెడతారు. దా నిమ్మకాయ కావాలా? దా.
దీంట్లో నిమ్మకాయ ఎవడన్నా తింటాడా? ఎవడన్నా నిమ్మకాయ నిమ్మకాయ ఎవడు తినడు కనకమ్మ.
నువ్వు ఎప్పుడన్నా తింటే కదమ్మా, నీకు అలా అలాంటి టేస్ట్లు నీకు అలవాటు లేవు.
నిమ్మకాయ తినకూడదు కానీ నువ్వు తింటావా ఇప్పుడు, తర్వాత తింటావా?
ఇప్పుడు తింటా
ఏంది పొగలు వస్తున్నాయి ఏంది?
అమ్మని మాయ మండిపోను. అయ్యయ్య,
మరి ఇంత ఘోరంగా. అబ్బా భలే ఉంది, వెచ్చ వెచ్చగా ఉంది కనకం పొగలు తగులుతుంటే చలికాలంగా.
నాకు కంపరం ఎత్తిపోతుంది అలా మాట్లాడుతుంటే.
ఎందుకు
అలా అంత యాక్షనా మరి?
యాక్షనా? ఎందుకు యాక్షన్ ఏం చేసినా నేను?
మరి వేడన్నా పొగలు రాక ఏం చేస్తుంది?
అదే వెచ్చ వెచ్చగా ఉంది పొగ తగులుతుంటే అంటే నా చలి పుట్టట్లేదు అంటున్నా.
నయ్యేలే, రేపు పెళ్ళం దగ్గరకు వచ్చాక వేడి వేడిగా ఉన్నదని చెప్పావు కనుక ఎక్కడన్నా ఇంకా నీకు అప్పుడు పెడతారు బాగా పోతా.
ఎందుకన్నా పెట్టండి మాటలు. పచ్చడి బాగుంది, కొంచెం పెట్టు.
సూపర్ ఉంది. దీంట్లో ఇంకా మసాలా ఏమీ వేయలేదు నేను.
బాగుంది, ఓకే చాలు చాలు, మొక్కొద్దులే.
ముక్క ఓకేనా?
ఇది టేస్ట్ చూసి మొక్కేసుకుంటా. ఎడబెట్టు ఇంకా డబ్బా ఇటీ ఇటీ
అది తిను, అది తిన్నాక మొదలెడదు కానీ అమ్మోయ్, అది ఫస్ట్ తిను.
డబ్బా ఇటీ ఇటీలే కనకమ్మ డబ్బా, నేను ఎడబెట్టుకుంటా ఎడబెట్టుకుంటా.
వద్దు, అది రుచి చూడు చాలులే, నువ్వు నీ బాడీగా చాలు.
రుచి ఆగి ఇప్పుడే రుచి చూసుకుంటా.
చాలా బాగుంది పుల్ల పుల్లగా.
బాగుంది కనకమ్మ, పుల్ల పుల్లగా. వంకాయ కూర ఎందుకు వండాలనిపించింది ఈరోజు నీకు?
నాకేదో నేను అక్కడే కొన్నాను కదా, నీ ఎదురుగుండానే.
వంకాయ కూరలో అది తినకూడదు నిమ్మకాయ,
ఇదిగో నువ్వు తిను, నీకు ఇష్టం అయితే తిను తిను, లేకపోతే మానేయి, అంతేగాని నన్ను చెడదప్పుకో.
అది అది కూడా వేసుకో ఉల్లిపాయ.
చీ బాబా, నా నా గిన్నె వంకాయ చూస్తున్నాడు అండి, వాడికి అన్నం పెట్టాను, నా గిన్నె వంకాయ చూస్తున్నాడు చూడండి.
నువ్వు ఎంత పెట్టుకుంటున్నావు అని చూస్తున్నా.
అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది. అయ్యి రామా,
అబ్బా
పోనీలే, తింటే తిన్నా కానీ నువ్వుతో బతుకుతున్నాను అమ్మోయ్. చాలే నడు
ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడినావు కనకమ్మ ఇన్ని రోజులకి నువ్వు. అబ్బాయి కా ఇటు చూడు ప్లేట్ కాలుతుంది, ఇక్కడ పెట్టి నేను జరిపిన ప్లేట్ ఇక్కడ పెట్టి ఇక్కడ తీసిన సరక్ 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 అంటే ఏందని చూస్తున్నా నేను.
జరిగి వెనక్కి. ఏది ప్లేటు? సరుకు సరుకు అంటున్నాను బాబోయ్, వీడి భాష మండిపోను. చే చే
మనకి డబ్బులున్నా లేకపోయినా ఆనందం ముఖ్యం.
అది కరెక్ట్.
ఆనందం లేదనుకో మనం బ్ర మనం బ్రతికినా చచ్చినలానే.
ఎన్ని పదహారు రకాలు తిన్నా ఏమా మరి మరి అలాగే ఎవరు ఎవరిష్టం వాళ్ళది, అర్థమైంది కదా?
వద్దు నాకొద్దు.
ఎందుకు పడ్డావు అంత కంగారు?
నిమ్మకాయ తినడం నాకు విచిత్రంగా అనిపిస్తుంది.
నువ్వు నిమ్మకాయ నిమ్మకాయ నోడెత్తావు
నిమ్మకాయ నమిలేస్తా, కాకపోతే ఇలా కూరలో పిండుకొని తిన్ను.
మరి.
కొంచెం చల్లగా ఉని కాలుతుంది.
అరగదమ్మ ఇంక ఇవాళ.
వద్దులే తిను. తిన్న తర్వాత వాకింగ్ చేయ ఒక గంట బయట. నువ్వు బొట్టు బిళ్ళకి చమకీ పెట్టినావు చూడు,
రేపు రేపు మా రాజుల అబ్బాయి వస్తున్నాడండి. మొన్న ఐదు వేలు సరుకులు ఇప్పించారు, నాలుగు వేలు ఇచ్చారు. ఆయన మళ్ళీ సరుకులు ఇప్పింతా అంటే వద్దండి అన్నాను. లేదమ్మా పండగ కదా, ఏ బూర్లు వండుకోరా అన్నారు. మరి రాజులు కదా, అయితే సరేనండి అన్న.
అంత సంతోషం,
అయితే శనగపప్పు, బెల్లం, పల్లీలు తెమ్మన్నాను, సబ్బులు
అంత సంతోషం.
వస్తాను అన్నారు. ఇంకో శుభవార్త ఏంటో తెలుసా అండి?
రాజులంటే ఎంత.
చెప్పుకో, నువ్వు చెప్పు.
చెప్పు ఇంకో శుభవార్త. నువ్వు కర్నూలు పోతున్నావు,
అది శుభవార్త.
మరి శుభవార్తేగా అది కదా. ఇంకేముంది? నీ కూతురుతో మాట్లాడుతున్నావు, ఇంకేం శుభవార్త ఉంది?
నువ్వు నా కూతురు అసలు మాట్లాడే మాట్లాడతావు, దాని గొడవ ఎత్తకు నువ్వే. ఇప్పుడు నీకు కూడా కొబ్బరికాయ కొడతానంటది.
ఇంకేముంది శుభవార్త? ఇల్లు స్టార్ట్ చేస్తున్నాం సంక్రాంతికి,
అది ఓకే,
ఆధార్ కార్డులు వచ్చినాయి.
అది ఓకే,
ఇంకేంది మరి?
చెప్పలేను అను. వేడి వేడి ఫుడ్ తిను.
కాలుతుంది మామూలుగా కాలట్లా, సర్క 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 అంటుంది.
అయితే కోమట్లంట పిచ్చ వీడియోలు చూస్తారంటున్నాయి. ఆయన
కోటి రూపాయలు ఇస్తాడా?
పదిహేను వేలు ఇస్తారంట.
ఆ ఓరి నాయనోయ్, కనకమ్మో పంట పండింది నీకు.
నీకే కాదు నాకు ఇస్తారు అలా. అయితే ఒక మాట అండి, మీరు మాత్రం ఖర్చు పెట్టొద్దు అంటే అన్నారు. అయ్యో బాబోయ్, ఎవరు ఇచ్చింది కూడా పేరు పెడతాను, ఎవరు ఇచ్చింది కూడా నేను అక్కడ ఎక్కమంటే వస్తాను, ఆంటీ దగ్గర దాస్తున్నాను అన్నా. అది అలా నేర్చుకుంటే ఒక్క రూపాయి రూపాయి మీకు ఇల్లు కట్టి బుజ్జి పూసి నాది అన్నారు. ఇప్పుడు జగన్తో మాట్లాడింటారంట నన్ను, జగన్తో మాట్లాడింటారంట.
జగన్తోనా?
జగన్ నాకు అక్కడ ఆ ఊరు వస్తారంట, అటు భీమవరం, నన్ను తీసుకెళ్ళి మాట్లాడింటారంట.
నిజమే? ఓ అబ్బో.
మీరు అభిమాని, మీరు హీరో, మీ అంటించింది కూడా అందరికీ తెలుసు అన్నారు. సరేనమ్మా అన్న. మీరు ఈ నిద్ర మీరు ఎందుకు వచ్చాక చెప్పి కన్నా ముందు చెబితే ఇవి ఎంతో సంతోషపడిపోతారు, అంత చెప్పానమ్మా అన్నారు.
నన్ను కూడా కలిపెత్తవా జగన్ని?
మన ఇద్దరమే తెలుస్తాం.
జగన్ మోహన్ రెడ్డి.
ఆయన కాంగ్రెస్ జగన్ పార్టీ అంటే ఆయన
జగన్ అంటే ఎంత ఇష్టమా నీకు?
మా అన్న, మా జగన్ అన్న ఇచ్చాడు అనేసి నేను మురిసిపోయేదాన్ని. అందరూ ఏడుపు నన్ను తిట్లున్నప్పుడు అయ్యో ఏ బీరువా ముందు తీసే ఏదో తీసే అనేవారు.
అవును,
అస్సలు తీయను నేను
నువ్వు దడిచేదాని కాదుగా.
అని పెట్టి చూపించాను దాన్ని.
కానీ భలే పెట్టుకున్నావు బీరువాకి నువ్వు పోస్టరు.
నాకు ఇష్టం. ఆయన వల్ల నాకు పింఛనీ వచ్చింది, ఆయన వల్ల నాకు అది వచ్చింది, ఇల్లు వచ్చింది.
అంతేలే, మనకు న్యాయం జరిగితేనే ఆ నాయక ఆ నాయకుడు అంటే మనకి ఇష్టం.
అది కాకపోతే అందరూ మోసం చేశారు. నేనైతే నేను ఆయనకే వేసాను ఓటు.
మనకి ఎక్కడ న్యాయం జరుగుద్దో మనకు వాళ్ళంటేనే నచ్చుతారు ఎప్పుడైనా. కూర బాగుంది,
కలుపు,
ముక్కలు ముక్కలు బాగున్నాయి.
నీ ముఖం కూడా చూపించప్పుడు.
తిరగట్లా చెయ్యి
నా చెల్లెళ్ళకి నేను పెట్టుకుంటాను,
పెట్టుకో.
నిన్ను చూసి నేను నేర్చుకోవాల్సి వస్తుంది.
దాంట్లో స్టోరేజ్ ఫుల్ అయింది తెలుసా? డిలీట్ చేయమని నీకు ఇంతకు ముందే చెప్పిన. దాంట్లో వీడియోలు నువ్వు అప్లోడ్ చేయలేదు, ఏం చేయలేదు, అవి డిలీట్ కొట్టేస్తున్నావు.
మరి అది డిలీట్ కొట్టకపోతే ఇది ఇది అవుతుంది కదా.
మరి అవి దాంట్లో పెట్టుకో, పెట్టుకొని డిలీట్ చెయ్యి.
పెట్టుదంటే అది స్ట్రైకులు పడిపోతున్నాయి.
అసలు స్ట్రైకులు కాదు, ఫెయిల్ అయిపోతున్నాయి దాంట్లో అన్ని.
నాలుగు మూడు.
మరి పాత వీడియోలు ఎందుకు పెట్టుకున్నావు? పాత డిలీట్ చేసుకోవచ్చుగా.
ఎంత నాటకం ఆడేది చూసారా? వీడియో అవుతా అంటే
ఇప్పుడు ఇప్పుడు ఆగకపోతే ఇప్పుడు ఆగకపోతే నన్ను అడుగు.
ఆగనవే, ఆగితే ఏమవుతుంది?
సరే చూస్తూ ఉండు టీవీ నైన్ ఇప్పుడు ఆగుద్ది.
నువ్వు టీవీ నైన్ కదా, టీవీ టూ చూడు. నువ్వు
చూస్తూ ఉండు, కనిపిస్తుంది సినిమా ఇప్పుడు.
నువ్వు ముందు సినిమా చూసేస్తున్నావు కదా.
నువ్వు చూడు, కనిపిస్తుంది. తొందర తొందర ఎందుకు? ఇంతకుముందు నేను తీసేటప్పుడు ఏదది చట్నీనా?
పచ్చని ఇది కలుపు ఫస్ట్.
చట్నీ బాగానే ఉందిలే కానీ ఉసిరికాయ ముక్క వేసుకోవాలా?
అలాగా చికెనా? అది ఉసిరికే కాదు కదా, రొయ్యలు.
ఏంటిదా?
ఓకే,
నాకు రొయ్యలు ఆవకాయ ఎందుకు వేసినావు? నేను తిననైతే.
నువ్వే కదా ఏమన్నా నేను వేసుకున్నట్టే
ఛీ తీ, నేను తినను, వద్దు నాకు.
బాగుంటుంది, కలుపుకో.
నేను రొయ్యలు ఆవకాయ అసలు రొయ్యలే తినను నేను.
వేసే వెళ్తే నాకు వేసే.
అబ్బా నాకు అస్సలు నచ్చదు రొయ్యలు.
చికెన్లో మటన్లో మిగతా పీకి వరకుని
చికెన్లు మటన్లోకి రొయ్యలు నాకు అలవాట్లేదు.
దా వేసే, నాకు ఇలా వేసే వేసేమ్మా.
వేసుకో
మరి అదే ఏంటి ఇంతలా అడుగుతున్నాడు అంటున్నాను.
చల్. నేను ఉసిరికాయ పచ్చడి అనుకున్నా, ఇది అనుకోలేదు.
ఉసిరికాయ పచ్చడి ఉంది వేసుకో.
నేను ఉసిరికాయ పచ్చడి అనుకొని నేను అడిగినా నిన్ను. రొయ్యలు ఎందుకు తింటా నేను, అస్సలు తినను.
నాకు అలవాట్లేదు.
ఇరవై నాలుగు గంటలు చికెన్ కావాలండి, కేజీలు కేజీలు తినేస్తాడు.
ఆ తలకాయ కూర కూడా నాకు రాకేష్ మాస్టర్ అలవాటు చేసిండు.
నాకు అంతే.
లేకపోతే నాకు కూడా అసలు అది కూడా తినను నేను.
అసలు మా రాజుల్లో తలకాయ కూరే తెత్తంటారు.
అసలు ఆ తలకాయ కూర అంటేనే నాకు వామిటింగ్ వచ్చిద్ది. అలాంటిది ఆ మాస్టర్.
అందరూ అంటున్నారు పీకిల వరకు అక్కడ బిర్యానీ తెచ్చేసాడు, తినేసాడండి, మీకు ఏమైనా తెచ్చారని అడుగుతున్నారు.
ఉమ్.
వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను.
ఎవరు వాళ్ళు?
ఏమో
ఉమ్.
తెచ్చాడు కానీ నాకు నచ్చలేదండి. నేను
మనం రోజు తింటూనే ఉంటాం కదా బిర్యానీ.
ఏమి తింటున్నాడండి బాబు అక్కడ.
ఉమ్. ఎవరు వాళ్ళు అన్నది?
ఎవరో ఆంటీలు ఎవరన్నారంటే నా అభిమానులు
ఆంటీలా? ఆ ఆంటీల పేర్లు ఉంటాయి కదా.
చెప్పను.